హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో చున్నుండల పొడుము చేసుకుందామండి. చున్నుండల పొడుము అంటే అమ్మమ్మ కాలం నాటి చున్నుండల వంటకాలు. అప్పుడు వంటకాలు ఇప్పుడు ఎవరో చేయట్లేదండి, అంత రిస్క్ ఎవరో చేయరు అని రెడీమేడ్ చేసేసుకుంటారు. నేనైతే ఒక కప్పు గుళ్ళు తీసుకున్నానండి, మినపగుళ్ళు. దానికన్నా చిన్న కప్పు రైస్ తీసుకున్నానండి. దానికన్నా చిన్న కప్పు తొక్క పప్పు తీసుకున్నానండి. అంటే మాకు గుళ్ళు దొరకలేదండి, తొక్కతోటి ఉంటాయి, అవి దొరకలేదు, అందుకే నేను బద్ద తీసుకున్నాను. అవన్నీ ద్వారగా వేపేసుకోవాలి, ఒకదాని తర్వాత ఒకటి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేపుకోవాలి. నేను వేపుతున్నాను చూడండి. అప్పుడు తిళ్ళు వేరండి, అప్పుడు తిళ్ళు ఆరోగ్యకరమైన తిళ్ళు అమ్మమ్మలు చేసేవారండి. ఇప్పుడు ఎవరు చెయ్యట్లేదు. చూసారు కదా, అయిపోవచ్చే మొత్తం. చూసారు కదా, రైస్ బంగారం కలర్ వచ్చే ద్వారగా ఏగాయి. రేషన్ మీద ఇస్తారు కదండి, ఆ రైస్ అయితే బాగుంటుందండి, గిద్ద మైసూరు బాగోదు. చూసారా, మొత్తం అన్నీ వేపుకున్నాను నేను. ఓన్లీ గుళ్ళు అయితే ఆ ఫ్లేవర్ వేరేగా ఉంటుందండి, తొక్క పప్పు అయితే బాగుంటుంది టేస్ట్, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు బెల్లం చెదగొట్టుకుని పక్కన పెట్టుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, బెల్లం చెదగొట్టి పక్కన పెట్టుకున్నాను. పప్పు చల్లారిపోయిందండి, చల్లారాక పక్కన పెట్టుకోవాలి. అందుకే నేను ఇలాగ బెల్లం చెదగొట్టాను. చల్లారిపోయిన తర్వాత ఆ మూడు కలిపేసుకోవాలి. తొక్కపప్పు, గుళ్ళు, రైస్ కలిపేసుకుని ఇప్పుడు మిక్సీ తీసుకుని మిక్సీ పట్టుకోవడమే. ఒకసారి మిక్సీ పట్టేసిన తర్వాత చూపెడుతున్నాను ఫ్రెండ్. ఇందులో బెల్లం వేసి అప్పుడు మళ్ళీ పట్టాలి. ఒకసారి కొట్టేసిన తర్వాత మళ్ళీ బెల్లం వేసి మళ్ళీ పట్టాలి. నేను చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను ఫ్రెండ్, అందుకే 2 సార్లు వేయవలసి వచ్చింది. ఇప్పుడు నెయ్యి కరగబెట్టుకుందాం గ్యాస్ మీద. ఇది తిప్పుతుండగా అయిపోయింది. ఇప్పుడు నెయ్యి వేసుకుని బాగా మెత్తగా కలపాలి. చూసారా ఫ్రెండ్, నెయ్యి వేసేసుకున్నాను. కొద్దిగా వేడిగా ఉంది, అందుకే గట్టితో కలుపుతున్నాను. చూసుకోవాలి, ఒకటి గమనించాలి మీరు, వేడిగా ఉన్నప్పుడే ఉండవుతుంది, చల్లారితే ఉండవదు ఫ్రెండ్స్. నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం రిస్క్ తీసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే ఉండ చుట్టుకోవాలి. బెల్లం కలిసేదాకా కొంచెం చేత్తో గట్టిగా పట్టుకుని కలపాలి. కలిపిన తర్వాత ఇక వీడియోలో చూపించిన విధంగా ఉండ చేసేసుకోవాలి. ఉండలు చేసుకుని స్టోర్ చేసుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటాయి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా పెట్టవచ్చు, మార్నింగ్ టిఫిన్ లాగా పెట్టవచ్చు. ఎలా పెట్టినా పిల్లలు తింటే ఆరోగ్యంగా ఉంటారు. చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే please subscribe. Thanks for watching.